హాయ్ అండి, welcome back to sweet home. నేను చేసిన చెత్త పని పనికిమాల పని వల్ల చూసారా బత్తాయి చెట్టు అనేది ఎలాగ మాడిపోయిందా. ఇక్కడ ఆకులన్నీ వేసి ఆ రోజు నైట్ ఏమైందంటే కొంచెం చల్లగానే ఉంది కదా అనేసి ఆకులన్నీ ఇక్కడికి ఊడ్చేసి కొంచెం నిప్పు పెట్టాను. ఆ సెగ హీట్ అనేది బాగా టచ్ అయినట్టుంది లిప్స్కి, దెబ్బమిటి లాగా అయిపోయింది. నేను అసలు చూడలేదు, మళ్ళీ ఈరోజే చూశాను. నేను షాక్ అయిపోయాను. ఒకటి చేయకపోతే ఇంకోటి అయింది పని. శివయ్య. ఈరోజు ఈ బురుగుంజలన్నీ కూడా కట్ చేసుకొని తిందాం అనుకుంటున్నాను. మీకు ఇష్టమేనా అవంటే? కామెంట్ చేయండి ఇష్టమైతే. సండే సండే ఇలాగా డాడీ తవ్వాడు నిన్న నైట్. డాడీ చేస్తే ఏదైనా మంచిగా పద్ధతిగా చేస్తాడు, నేను చేస్తే అలాగా అంత పద్ధతిగా చేయలేను, ఎందుకంటే మనకు అంత ఎక్స్పీరియన్స్ కాదు కాబట్టి. వెయ్యి కళ్ళతో చూస్తున్నానండి ఈ చెట్టు ఎప్పుడు కాయలు కాస్తుందా అని. దాదాపు ఫైవ్ ఫైవ్ ఇయర్స్ అయిపోయింది, ఇది కాయలు కాయలేదు. శివయ్య. ఇక ఇది పాపం పెట్టినందుకు ఒక కాయ కాసింది లాస్ట్ టైము, చాలా పెద్దది. అందరికీ డిస్ట్రిబ్యూట్ చేశాను మా ఏరియాలో ఉన్న వాళ్ళందరికీ కూడా, మా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి. ఏది వచ్చినా కూడా నేను ఒక్కదాన్నే తినండి, అందరికీ షేర్ చేస్తాను. పైన చూసారా, ఒక రెండు కాయలు అయితే పండాయి. వాటిని ఇప్పుడు ఎలా కోయాలో దాని హైట్ చూడండి. మొన్న ఏం జరిగిందో తెలుసా? ఈ చెట్టు ఉంది కదా, ఈ కస్టర్డ్ యాపిల్ చెట్టు మధ్యలో అరటి గెల ఇరుక్కుపోయిందండి. దాన్ని కోయడానికి నేను ఈ చెట్టు ఎక్కేసాను. అది అక్కడ దాకా డాడీ అది కట్ చేశాడు ఒకటి. నేనేం చేశానంటే ఇక్కడ ఒక హాఫ్ హాఫ్ వరకు ఇది ఉంది కదా, దీని మీద కాలేసేసి ఎక్కి అదిగో ఈ శిలలో ఇరుక్కుపోయింది గెల అనేది. ఈ శిలలో కనపడుతుందా? ఇది ఈ శిలలో ఇరుక్కుపోతే అప్పుడు నేను ఇక్కడికి ఎక్కేసి కర్రపెట్టి ఇలా నెట్టాను. పక్క సైడ్ నుండి మా బాబు లాగాడు. అప్పుడు ఒక అడ్వెంచర్ జరిగింది. పడితే ఏంటి మమ్మీ నీ పరిస్థితి అన్నాడు. నువ్వు ఉన్నావు కదరా పట్టుకోవడానికి అన్నాను. నవ్వేశాడు. ఇది ఇంకా రేగి చెట్టు. మంచిగా ఈ మధ్యన వస్తున్నాయి కదా గ్రీన్ రేగికాయలు పెద్ద పెద్దవి, సో హైబ్రిడ్ ఇవి. అవి తినేసి సీడ్ అనేది నాటేస్తే మొక్కొచ్చింది. చూడాలి ఎంత బాగా కాయలు కాస్తుందని. దీన్ని కాయనివ్వట్లేదండి అసలు. ఏ ఒకటి వచ్చి యానిమల్స్ తినేస్తున్నాయి, గొర్రెలు ఏ ఒకటి వచ్చి. ఇప్పుడు చిగురిస్తుంది పాపం. మళ్ళీ దీన్ని కట్టాలి పైకి లాగి.
ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. నా వీడియో కనుక మీకు నచ్చితే ఇంకొకటి నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఏంటంటే మా మమ్మీ వాళ్ళవి మొత్తము బంతి పువ్వు చెట్లన్నీ కూడా ఒంటరికి అయినాయని నేను చూపించాను కదా. అయితే మమ్మీ ఈరోజు మార్నింగ్ నేను వెళ్తే మాది పువ్వు పూసింది. ఇది మా చెట్టు, మ్యారీగోల్డ్ చెట్టు. అయితే అమ్మ వాళ్ళవి ఒంటరికి అయినాయి కదా, మాది ముద్ద బంతి అయింది చూడండి. ఇదేమో కార బంతి, ఇదిగో ఇది కూడా వేసింది చిన్న చిన్న మొగ్గలు. ఇక ఇది మామూలు నార్మల్ బంతి, చూడాలి ఏ కలర్ అయ్యిద్దో. ఇది ఇది కూడా ముద్ద బంతి. అది ఒంటరికి అయితే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సో మా మమ్మీ చెప్పింది ఏంటంటే అదంతా కూర్చొని పెడితే ఒక రకంగా పూలు పూస్తాయంట, వంగోని పెడితే ఒక రకంగా పూలు పూస్తాయంట. అదేంటంటే మా పిన్ని చెప్పిందంట మా అమ్మకి. నాకు పూలు చూసారా, మా ఇంట్లో ఎటు చూసినా మొక్కలే ఉంటాయండి. అండ్ ఇటు చూసారా బొప్పాయి, నేను వేయలేదు, ఇదే లేసింది. అండ్ పూత పూత వస్తుంది, పూతలు వస్తున్నాయి, పూత ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. ఇది కాయలు కాసి దీని టర్న్ అనేది అయిపోయిందండి. అండ్ నెక్స్ట్ ఇది స్టార్ట్ అవుతుంది. మీరు చూసినట్టయితే చూసారు కదా ఎన్ని కాయలు.
ఈ రోజైతే మార్నింగ్ లేసి వెలగబెట్టిన కార్యక్రమాలు అయితే ఇవ్వండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. అలాగే ఆర్గానిక్ హెయిర్ ఆయిల్ కావాలంటే ఇది లాంగ్గా అవుతుంది హెయిర్ అని నేను చెప్పను, కానీ హెయిర్ ఫాల్ని అయితే డెఫినెట్లీ కంట్రోల్ చేసి మీ హెయిర్ని.